ట్విలైట్ సాగా మూవీస్ అంటే వ్యాంపైర్ మూవీస్. ఇది మన ఛానల్లో ఈ మూవీస్ పెట్టిన తర్వాత బాగా వైరల్ అయింది, బాగా పేరు వచ్చింది మన ఛానల్ కూడా. అలాంటి సినిమాలు నేను వెతికి ఇవాళ కొన్ని సంవత్సరాల తర్వాత వెతికి తీసుకొచ్చాను. అదే vampire academy. అంత గొప్ప సినిమా కాకపోయినా సరే సేమ్ ఫ్యాంటసీ ఎమోషన్స్ ఇందులో ఉంటాయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి పరకాయ ప్రవేశం చేద్దాం రండి. ఇది మీ sugarfree kreation channel. ఇవాళ నా గొంతు కొంచెం మొరాయిస్తుందండి, కొంచెం తేడాగా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ కథలోకి వెళ్ళిపోతాం. సో ప్లీజ్ ఇంతవరకు మీరు కనుక మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే చేసేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక సినిమాలోకి వెళ్ళిపోతాం. సినిమా ఓపెన్ చేస్తే ఒక పెద్ద కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. అందులో లీజా అనే అమ్మాయి ఫ్యామిలీ మొత్తం చనిపోతారు. సో యాక్చువల్గా అందులో కూడా లీజా అనే అమ్మాయి ఇంకొక అమ్మాయి కూడా ఉన్నారు, కానీ వాళ్ళ గురించి ఇప్పుడు మనం చెప్పం. సో ఇప్పుడు ఆ ఫ్యామిలీ గురించి లీజాకు పదే పదే కలలుగా గుర్తొస్తుంటాయన్నమాట. ఆ విషయం లీజా క్లోజ్ ఫ్రెండ్ అంటే ఆల్మోస్ట్ ఒక సోల్మేట్ అనమాట. అలాంటి సోల్మేట్ రోజీకి కూడా బాగా తెలుసు అనమాట. సో యాక్సిడెంట్ జరిగి 2 సంవత్సరాలు అవుతుంది. సో వీళ్ళు చదువుతున్నటువంటి అకాడమీ వదిలి పారిపోయి వచ్చారనమాట. వీళ్ళు అకాడమీ వాళ్ళు వీరిద్దరి కోసం వెతుకుతూ ఉన్నారు. లీజాకు రక్తదాహం ఆకలి వేస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది, నా బ్లడ్ తాగు అలవాటే కదా అని చెప్పేసి ఫ్రెండ్ కోసం రోజీ తన బ్లడ్ ఇస్తుంది. సో ఇప్పుడు కట్ చేస్తే బయట అకాడమీకి చెందిన గార్డియన్స్ వీళ్ళని వెతుకుతూ వచ్చారు. ఈ గర్ల్స్ ఇద్దరు కూడా అటాక్ చేస్తారు. అదే టైంకి డిమిట్రీ అనేటువంటి ఒక పెద్ద గార్డియన్ కూడా వస్తాడు. రోజీ అటాక్ చేస్తే ఒకే దెబ్బకు విసిరి అవతల పారేస్తాడు వాడు ఆ అమ్మాయిని. సో లీజా ఎవరంటే ఒక రాజవంశానికి చెందినటువంటి గ్రూప్ అనమాట. ఆ వంశం పేరు ఏంటంటే మొరై అనమాట. పూర్తి స్థాయి రక్త పిశాచాలు అనమాట. రక్తం తాగి బతుకుతుంటారు అనమాట వీళ్ళు. సో వీళ్ళు ఎన్ని సంవత్సరాలైనా సరే బతుకుతారు. మిగిలిన వ్యాంపైర్స్ లాగే రూపాన్ని మార్చలేరు, శవపేటికలో పడుకోరు, సూర్యుని చూస్తే మాత్రం భయం వీళ్ళకనమాట. ఈ మొరై గ్రూప్ కి కాపాడే సెక్యూరిటీయే ఈ డాంపేర్ అనమాట. ఈ డాంపేర్స్ అనేటువంటి గార్డియన్స్ అని చెప్తారనమాట. రోజీ ఒక గార్డియన్ అనమాట, అంటే ఈ లీజాకు ఒక గార్డియన్ లాంటిది అనమాట. సో వీళ్ళు సగం మనిషి సగం వ్యాంపైర్స్ అనమాట. రక్తం తాగే గుణం కాదు, మనిషిలాగే అవసరాలు ఉంటాయి వీళ్ళకు. వీళ్ళకు మించి ఇంకో గ్రూప్ ఉంది, అదే ఖతర్నాక్ గ్రూప్ అనమాట. అంటే స్ట్రాగోయ్ గ్రూప్ అనమాట. వీళ్ళు పూర్తి స్థాయి రక్త పిశాచులు అనమాట, అంటే డేంజర్ అనమాట, చాలా డేంజరస్ అనమాట. సో ఇప్పుడు ఇంకో క్యారెక్టర్ని చూపిస్తారు. వీడు కూడా యాక్చువల్ గార్డియన్ అనమాట, డిమిట్రీ అనమాట. సో ఇతని గురించి మనం ముందు ముందు బాగా తెలుస్తుంది. ఇతను 6 స్ట్రగాయిల్ని చంపేశాడు. దానికి గుర్తుగా 6 టాటూస్ మార్కులు అతని నెక్ మీద వేసుకున్నాడు అనమాట. ఈ మొరై అండ్ డాంపేర్ అండ్ ట్రిగోయ్ ఈ 3 గ్రూపులు ఈ సినిమాకు బేసిస్ అనమాట. సో ఇదే vampire academy మన హ్యారీ పాటర్ మ్యాజిక్ స్కూల్ లాంటిది అనమాట. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కరు టాలెంట్ బట్టి ఒక్కొక్క నేర్చుకుంటూ ఉంటారన్నమాట. సో ఫైట్స్ ఉంటాయి, మ్యాజిక్స్ ఉంటాయి, రకరకాలు అన్నీ కూడా నేర్పుతారన్నమాట. ఇప్పుడు మొరాయి గ్రూపు ఒక సీక్రెట్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంటుంది అనమాట. సో 12 రాజవంశస్థులు ఉన్నారు దీంట్లో. అందులో ఒక వంశానికి చెందిన అమ్మాయి మనకి లిజా అనమాట. ఈ ఇప్పుడు ఇతను కనిపిస్తున్న కదా, వీడే లిజా యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అనమాట. లిజా వెళ్ళిపోయిన తర్వాత ఇంకో గర్ల్ ఫ్రెండ్ ని అంటే మియాని, ఆ అమ్మాయిని జత చేస్తున్నమాట. ఈ మియా అనే అమ్మాయి తర్వాత తర్వాత తెలుస్తుంది ఈ అమ్మాయి ఒక బ్యాడ్ గర్ల్ అనమాట. ఈమె అకాడమీ హెచ్ఎం అంటే ఒక డీన్ లాంటిది, ప్రిన్సిపల్ లాంటిది ఏమని అనుకోండి. స్కూల్ నుంచి వెళ్ళిపోయినందుకు రోజీని తిడుతుంటుంది అనమాట. నువ్వు ఇంకా ఫుల్ గార్డెన్ అవ్వలేదు, లీజా నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. అక్కడికి లీజా ఫ్యామిలీ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు, పేరు విక్టర్ అనమాట. ఇతన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఇతని తర్వాత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది క్యారెక్టర్. వ్యాంపైర్స్ మాత్రమే వచ్చే ఒక వింత జబ్బు ఇతనికి సోకింది. లీజా చేసినటువంటి మిస్టేక్స్ కి ఎక్స్క్యూజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తాడు హెచ్ఎంని. రోజీ తన టీచర్ యొక్క ఫైల్ అక్కడ చూసి ఎక్కడ కనిపించట్లేదు మా టీచరు అని హెచ్ఎంని అడుగుతుంది. మీ టీచరు ఇప్పుడు ఇక్కడ పనిచేయటం లేదు, అదే ఎందుకని రోజీ అడిగితే అది ముఖ్యమా ఇప్పుడు అని హెచ్ఎం సీరియస్ అవుతుంది. దాని గురించి దాట వేస్తుంటుంది అనమాట. ఇప్పుడు రోజీ చేసిన పనికి అకాడమీ నుంచి పంపించాలనుకుంటున్నాను అని చెబుతుంది అనమాట. దిమిట్రి హెచ్ఎంని రిక్వెస్ట్ చేస్తాడు. సో ఇప్పుడు ఫిమ్లీ గార్డెన్స్ అకాడమీలో తక్కువ మంది ఉన్నారు, వార్నింగ్ ఇవ్వండి చాలు, రోజీని తీసి వద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు హెచ్ఎంకి డిమిట్రీ. సో నెక్స్ట్ లీజా కూడా రిక్వెస్ట్ చేస్తుంది హెచ్ఎంని. చివరికి ఓకే అని చెప్తుంది రోజీని. కానీ ఎక్స్ట్రాల్ చేయకూడదు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి రోజా వాళ్ళ అమ్మ పంపించినటువంటి టెలిగ్రామ్ని ఇస్తుంది. సో ఇక్కడి నుంచి ఒక చిన్న కుట్టి ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఎందుకంటే రోజీకి వాళ్ళ అమ్మకు ఉన్నటువంటి బాండింగ్ గురించి. లీజా పేరెంట్స్ యాక్సిడెంట్కి ముందు లీజాకు స్ట్రిక్ట్గా ఒకటి చెప్తారన్నమాట. టీనేజ్ అయ్యేలోపు నీకు కంఫర్ట్ అయినటువంటి, నీకు నచ్చినటువంటి ఒక మ్యాజిక్ని మాత్రమే గుర్తించాలని చెప్తారన్నమాట. లీజాకి ఏంటంటే గుర్తించడం కష్టం అవుతుంది, కన్ఫ్యూజింగ్గా ఉంటుంది అనమాట. లీజా వల్ల నిప్పుని వాటర్ని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది. సో నెక్స్ట్ కట్ చేస్తే ఒక కాకి స్టాచ్యూకి గుద్దుకొని చనిపోతుంది. లీజా తన పవర్స్ని యూజ్ చేసి ఆ కాకిని బతికించి పంపిస్తుందన్నమాట. సో అలాగా తన పవర్స్ ఇచ్చి బతికించడం వల్ల తన ఎనర్జీ కాస్త లాస్ అయ్యి స్పృహ పడిపోతుంది. దీన్ని టీచర్ కిటికీలో చూసి నోటీస్ చేస్తుంది. సో ఇప్పుడు లీజా చర్చికి వెళుతుంది. అక్కడ ఒసారా అనేటువంటి వాడు వచ్చి లీజాతో, మీ ఫ్యామిలీ డెత్ అప్పుడు అందరూ కూడా ఫ్యూనరల్ బాగా జరిపి వీడ్కోలు ఇచ్చారు, కానీ మా పేరెంట్స్ని వెంటాడి వేటాడి చంపేశారు, సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే వీడి పేరెంట్స్ సెగోయిగా మారారు, అంటే రక్త పిశాచులుగా మారారు కాబట్టి, క్రూర పనులు చేశారు కాబట్టి అలా చంపేశారు అని చెప్పి చెప్తారన్నమాట. అవును, నువ్వు ఎన్నాళ్ళు బయట ఉన్నావు కదా, రక్తానికి ఏం చేసేదానివి, ఎక్కడ దొరికేది నీకు అని అడుగుతాడు వాడు. రోజీ రక్తం తాగేదాన్ని, ఇది నా పర్సనల్ విషయం, అందరికీ చెప్పకు అని లోజీ అతను చెప్తుంది. సో ఇక్కడ లీజా అంటే ఓసారాకి ఇష్టం అన్న విషయం మనకు ఇక్కడ అర్థమవుతుంది. వీళ్ళ మాటలు దూరం నుంచి రోజీ వింటూ ఉంటుంది. కానీ రోజీకి ఓసారా ఈ లీజాని కలవడం అనేది ఇష్టం ఉండదని మనకి అర్థమవుతుంది. సో అప్పుడే పీటీ టీచరు బాల్తో కొట్టి ఏంటి కళ్ళగంటున్నావా ఇక్కడ నిలబడి అంటుంది రోజీని. సో నెక్స్ట్ ఓపెన్ చేస్తే డిమిట్రీ రోజీకి ఆ ఫైటింగ్ మెలకువలు నేర్పుతుంటాడు. ఎందుకంటే ఇద్దరు గార్డియన్సే కదా. అక్కడ హ్యూమన్ ఫీడర్ ప్రోగ్రామ్ జరుగుతుంటుంది అనమాట. మనుషులు వీళ్ళ కోసం రక్తం ఇస్తుంటారు, బ్లడ్ డొనేట్ చేస్తున్నట్టు అనమాట, రక్తం ఎక్కిస్తుంటారు అనమాట.
ఉంటారన్నమాట.
సో అక్కడ విక్టర్ రోజీతో లేదా మ్యాజిక్ పవర్ ఏంటో గుర్తించిందా అని అడుగుతాడు.
సో అక్కడ
లేదు, ఇంకా పూర్తి స్థాయిలో ప్రాక్టీస్ చేయలేదు అని చెప్తుంది. నువ్వు లేజాని ప్రొటెక్ట్ చేస్తున్నట్టే నా కూతురిని కూడా చూసుకోవా అని చెప్పేసి విక్టర్ అంటాడు. సో ఇదిగో అక్కడ చేయి ఊపుతుంది కదా ఉంగరాల జుట్టుతో కలద్దాల అమ్మాయి, ఆ అమ్మాయే విక్టర్ కూతురు. సో లేజా బయటకు వచ్చి రోజీ చూపిస్తూ రక్తం అంటుకుందా చూడు అని అడుగుతుంది.
అన్నమాట. పళ్ళు
లేదు కానీ బ్లడ్ స్మెల్ వస్తుంది అని చూయింగమ్ నోట్లో వేస్తుంది రోజీ. నెక్స్ట్ ఓపెన్ చేస్తే క్లాస్ జరుగుతుంది.
నెక్స్ట్
గార్డియన్స్ షాడో కిస్ గురించి లెక్చర్ ఇస్తుంటే టీచర్ గురించి కంప్లైంట్ చేస్తుండగా అక్కడ పెద్ద బాంబు పేలింది.
లీజా
అందరూ వెళ్ళి చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి లేదా చావండి అని బ్లడ్ తో దాని మీద రాసి ఉంటుంది అనమాట. రోజీ చాలా ఎమోషనల్ గా ఇది మియో వాళ్ళ పని అయి ఉంటుంది అని చెప్పి చెప్తుంది. హెచ్ఎం వచ్చి చాలు ఇంకా ఆపండి అని వార్నింగ్ ఇస్తుంది. లీజా అక్కడ ఒక చనిపోయినటువంటి ఎలుక లాంటి దాన్ని చూస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. దీన్ని ఎవరో కావాలని చంపి ఇక్కడ వేలాడదీశారు అని లీజా ఏడుస్తుంటుంది. సో కింద కూర్చొని ఏడుస్తుంటుంది అనమాట. ఎందుకంటే తన శక్తిని ఉపయోగించి బతికించాలని చూస్తుంది కానీ అవటం లేదు. రోజీ వచ్చి సో బాధపడకు, నువ్వేం చేస్తావు, నీ ప్రయత్నం నువ్వు చేసావు కదా అని చెప్పేసి అంటుంది. సో రోజీ అక్కడ సూర్యరశ్మిని ఎంజాయ్ చేస్తూ నా స్కూల్ని నైట్ పెడుతున్నారేమని డిమిట్రీని అడుగుతుంది. మొరాయిల్ని కాపాడడానికి గార్డియన్స్ చేసే చిన్న త్యాగం ఇది. ఎందుకంటే పగలు సూర్యుడు ఉన్నప్పుడు రక్త పిశాచులు రావు కదా, అందుకే నా పగలు నిద్రపోతారు, రాత్రి స్కూల్ నడుపుతున్నారు వీరు అని చెప్తాడు. సో నెక్స్ట్ క్లాస్ రూమ్లో ఓపెన్ చేస్తే మియా అంటే బ్యాడ్ గర్ల్ కావాలనే ఆ సార్కి తెలియాలని ఒక చిన్న చీటీ రాసి పక్క అమ్మాయికి ఇస్తుంటే క్లాస్ టీచర్ చూసి మ్యాజిక్తో దాన్ని లాగి చూసి చదువుతుంటారనమాట. అందులో ఏం రాసి ఉంటుందంటే లీజా కావాలని తన రహస్యాన్ని దాచడానికి ఎలుకను చంపితే సింపతి క్రియేట్ చేస్తుంది అని ఉందన్నమాట. సార్ అబద్ధం సార్, మియా కావాలని మీ ద్వారా అందరికీ తెలియాలనే అలా రాసింది, చదవద్దు సార్, చదవద్దు సార్ అని చెప్పేసి లీజా అంటుంటుంది. క్లాస్ టీచరు వినకుండా మిగిలింది కూడా చదువుతాడు. లీజా రోజీ నుంచి రక్తం తాగడానికి వాడుకుంటుంది అని చెప్పేసి అంటూ చదువుతుంటాడు. అది వినగానే స్టూడెంట్స్ అందరూ నవ్వుతుంటారనమాట. వాళ్ళు నవ్వటం ఓసారికి కోపం వస్తుందన్నమాట. వాడి కోపం వచ్చి కోపంతో తన పవర్స్తో ఒక కుర్రోడికి మీద మంటలు క్రియేట్ చేస్తాడు. అలాగే టీచర్ చేతిలో ఉన్నటువంటి ఆ లెటర్ని ఫైర్తో కాల్చేస్తారనమాట. సో టీచరు ఓసారిని హెచ్ఎంను మీట్ అవ్వు అని చెప్పేసి కోపంగా పంపించేస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ చేస్తే లీజా ఒసారాతో మాట్లాడుతుంటుంది అనమాట. ఎందుకు అనవసరంగా అబ్బాయి మీద మంటలు క్రియేట్ చేసావు అంటుంది అనమాట. ఏం కాలేదు కదా అంటాడు ఓసారు. సో నెక్స్ట్ ఓపెన్ చేస్తే గ్రాండ్ ఆడిటోరియంలో మొరాయ్ గ్రూపు పెద్దరాణి వస్తుందన్నమాట. సో లీజాని స్టేజ్ మీదకి పిలిచి మీ ఫ్యామిలీని పోగొట్టుకున్నందుకు సంతాపాన్ని తెలియజేస్తున్నాను, లెక్క ప్రకారంగా నువ్వే కాబోయే యువరానివి, అవి అర్హత నీకు ఉంది, కాకపోతే అలా అనుకుంటుంటేనే ఆలోచిస్తుంటేనే విచారకరంగా ఉంది, నీకున్న శక్తి సామర్థ్యాలని సమర్థవంతంగా ప్రదర్శించాలి, అంతేగాని లీవ్ ఆర్ డై అని రక్తంతో రాసి చీప్ ట్రిక్స్ అలాంటివన్నీ మార్చుకోవాలి అని చెప్పేసి అందరి ముందు చెప్తుంది.
అప్లై చేయొద్దు.
ఆశ్చర్యంగా చూస్తుంటుంది లీజీ అర్థం కాక. అక్కడి నుంచి రూమ్లోకి వెళితే గోడ మీద మళ్ళీ రక్తంతో ఇక్కడ ఉండాలి అనుకుంటే జాగ్రత్తగా ఉండాలి అని రాసుంటుంది. కళ్ళద్దాల అమ్మాయి అంటే విక్టర్ కూతురు ఆ రక్తాన్ని నాకి చూసి ఇది మొరాయి గ్రూప్ వాళ్ళ రక్తం అంటుంది. జాగ్రత్తకి స్పెల్లింగ్ తప్పుగా రాశారే అని చెప్పేసి లీజా అంటుంది మియాం తప్ప మిగిలిన వాళ్ళందరి మీద వశీకరణ శక్తిని ఉపయోగించి వాళ్ళందరినీ ఫ్రెండ్స్ని చేసుకొని మియాం మీద తిరగబడతాను, ఎదురు వెళ్తాను.
ఆవేశంగా.
ఎన్నాళ్ళు మనం నేర్చుకున్న విద్యని క్లాసులో ఎక్సర్సైజ్ చేయడానికి అమాయకుల మీద ఉపయోగించాలి అని లీజా అంటుంది ఆవేశంగా. అది విని వసారా చెప్పింది అలాగే చెప్తున్నావే నువ్వు అనగానే, అంటే మేము మాట్లాడుకున్నది నువ్వు విన్నావా అని చెప్పి లీజా రోజీని అడుగుతుందన్నమాట. అవును విన్నాను అని అంటుంది రోజీ అనమాట. నెక్స్ట్ రోజీ వసారా దగ్గరికి వెళ్ళి లీజాను మోటివేట్ చేయొద్దు, లీసా చెప్పింది తను అబద్ధం చెప్పి వాళ్ళిద్దరిని విడగొట్టాలని వసారాకి రోజీ చెప్తుంది.
నువ్వు అలాగని
నెక్స్ట్ కట్ చేస్తే డెమిట్రీ రోజీకి యాజ్ యూజువల్గా ఆ స్టంట్స్ నేర్పిస్తుంటారనమాట, ఫైటింగ్లు. ఆ స్ట్రిగాయిల్ అంటే డ్రాగన్ రక్త పిశాచుల్ని వాళ్ళ గుండెల మీద గుచ్చి ఇలా చంపాలి అని రోజీతో ప్రాక్టీస్ చేస్తుంటారన్నమాట. ఒక సిల్వర్ ఒక నైఫ్ లాంటి దాంతో.
ఇక్కడి నుంచి రోజు
రోజు మియావ్ దగ్గరకు వచ్చి జాగ్రత్తకు స్పెల్లింగ్ తెలియకుండా ఎలా రాసావే అని చెప్పేసి నిలదీస్తుంది. మియాము పెద్దగా పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కలద్దాల అమ్మాయి వచ్చేసి ఆ మియాము ఆ లీజా యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తో డేటింగ్ అని ఎక్కడికో వేరే క్యాంపుకి వెళుతున్నారు. సో ఇదే సమయం మియాము యొక్క ల్యాప్టాప్ మనం చెక్ చేద్దామా అని చెప్పేసి రోజీతో అంటుందన్నమాట ఆ కలద్దాల అమ్మాయి. లీజా మియాము యొక్క ఫ్రెండ్స్ ని వశీకరణ చేసుకుంటూ ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కట్ చేస్తే మియాము ల్యాప్టాప్ చూస్తూ ఉంటారన్నమాట రోజీని కలద్దాల అమ్మాయి కూడా. అందులో లీజా తాలూకా అన్నయ్యను మియాము లవ్ చేసింది. లీజా అన్నయ్య మియామును ప్రేమించినట్టుగా నటించి మోసం చేసినప్పుడు అందుకే మియాము లీజా యొక్క వంశాన్ని టార్గెట్ గా చేసుకొని రివెంజ్ తీసుకోవాలని చూస్తుంది అని చెప్పేసి మనకి అర్థమవుతుంది అనేది వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు.
నెక్స్ట్ రోసి దొంగచాటున హెచ్ఎం రూమ్కి వెళ్ళి కనిపించకుండా పోయిన టీచర్ గురించి ఏదన్నా క్లూ దొరుకుతుందని సెర్చ్ చేస్తుంది. ఒక సీడీ దొరుకుతుంది, అది ప్లే చేస్తుంది. డే 1 టీచర్ ఏదో చెప్తుంది, నేను అది ఇస్తాను, తీసుకున్నాక రిటర్న్ వచ్చినప్పుడు గతంలా ఉండదు. నెక్స్ట్ డే 5,
డే 5లో నేను ఇవ్వడానికి కుదరదు అని అడుగుతున్నారు. ఇదంతా రోజీ చూస్తుంది, చాలా బాధపడుతూ చెప్తుంది టీవీలో టీచరు. నెక్స్ట్ డే 6 ఫుటేజ్ అందులో లేదనమాట. సెక్యూరిటీ సెంటర్లో ఉంది అని, అది భద్రంగా ఉందని చెప్పి దాంట్లో ఉంటుంది. ఇలా ఉండగా రోజీకి సో ఎక్కడి నుంచో ఉన్న లీజా యొక్క ఫీలింగ్స్ ఈమెకి ఇక్కడ వైబ్రేట్ అవుతుంటాయి. ఓసారి ఆవేశంగా మీ వల్ల మా పేరెంట్స్ రక్త పిశాచుల్లాగా మారారని చెప్పి అందరినీ కొరుకుతున్నాడు, సక్ చేస్తున్నాడు వ్యాంపైర్ లాగా. వ్యాంపైర్స్ అందరూ వచ్చారు. ఇది తెలుసుకున్నాక రోసి వెంటనే లీసా కోసం పరిగెడ వస్తుంది. కానీ చాలా పవర్ఫుల్ గా ఉన్నారు ఆ వ్యాంపైర్స్ అందరూ కూడా. అందరినీ అటాక్ చేసి చంపేస్తుంటారు. ఒక పక్క నుంచి డిమిట్రీని కూడా చంపేశారు. చివరకు లీజాను రక్త పిశాచిగా మార్చేశారు. ఇది చూసి రోసి కెవ్వున అరుస్తుంది. ఇదంతా పీడకల అనమాట. నిద్రలోంచి లేచింది లీసా.
నెక్స్ట్ రోసి వసార దగ్గరకు వచ్చి, లీసాకు నువ్వంటే ఇష్టం, నేనే నీతో అలా అబద్ధం చెప్పాను, నాకు నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టు, ఆ ఓల్డ్ లైబ్రరీ అసెంబ్లీ ఎక్కడుందో నన్ను తీసుకెళ్ళవా అని చెప్పేసి అంటూ, నాకు లీసాను దూరం చేసావు, నీకు నేను హెల్ప్ చేయను అని కోపంగా వసార వెళ్ళిపోతాడు.
సో కట్ చేస్తే పార్టీ జరుగుతుంది. లీసా తన మ్యాజిక్ పవర్స్ యూజ్ చేసి ఆ ఫైర్ క్రియేట్ చేస్తూ ఉంటే టీచర్ చెప్పినట్టుగా ఆమె యొక్క బాడీ పెయిన్ అయిపోతుంటుంది. అది రోసీ కూడా ఫీల్ అవుతుంది అనమాట. లీసా దగ్గరకు వచ్చి ఎందుకు నీ పవర్స్ ని మిస్యూజ్ చేస్తున్నావు, ఎవరో వస్తున్నట్టుగా అనిపించి చూస్తే కళ్ళద్దాల పాప, నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్పేసింది. చూస్తే వెనక నుంచి సై అవుండ్ అనమాట సౌండ్ చేస్తూ వస్తున్నాయి. అంటే సై అవుండ్ అనేది పెద్ద తోడేళ్ళు అనమాట, పెద్ద డేంజర్ అనమాట. అది ఎందుకో ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు. అవి పరిగెట్టుకుని వస్తుంటే లేజా యొక్క బ్యాగు ఆ సెంటర్ లో హాల్లో ఉండిపోయింది. అది చూసి లేజా స్పృహ పడిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ స్ట్రెస్ ఫీల్ అవుతుంది కదా, చేతుల మీద ఘాట్లు ఉన్నాయన్నమాట. అది చూడంగానే టీచర్ చెప్పినటువంటి మాటలు రోజీ గుర్తు చేసుకుంటుంది అనమాట. లేజా గనక పవర్స్ గనక యూజ్ చేస్తుంటే ఆమె శక్తి సన్నగిలుతుంది, జాగ్రత్త. సమస్య అనేది అకాడమీ వెలుపల కాదు, లోపలే ఉంది. లీజాను అకాడమీ నుంచి బయటికి తీసుకెళ్ళు, నేను చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా మర్చిపో, సమయం వచ్చినప్పుడు నీకు జ్ఞాపకం వస్తాయి అని చెప్పేసి రోజీతో అంటుందన్నమాట. ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట రోజీకి. వశీకరణలతో ఉండటం వలన లీజాను అకాడమీ నుంచి కారణం లేకుండా బయటకు తీసుకువెళ్ళింది. అందరికీ చెప్పింది ఇదే విషయాలు. లీజా గురించి అందరూ మాట్లాడుతుంటే హెచ్ఎం ఇదంతా నమ్మకుండా ప్రొఫెషనల్ వాళ్ళు మాత్రమే పర్టికులర్ గా టైంలో వశీకరణ శక్తిని ఉపయోగించగలరు, లీసా వల్ల కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి అంటుందన్నమాట. నమ్మరన్నమాట వాళ్ళు. సో లేదు, మీకు తెలియని విషయాలు, లీసా వశీకరణ శక్తి నీ మీద ప్రయోగించింది కాబట్టి అకాడమీ నుంచి నువ్వు లీజాని పంపించటం లేదు అని రోజీ
చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఆమె అర్థం చేసుకోదు. డే 6లో ఉన్నటువంటి టీచర్ ఫుటేజ్ చూపించండి, లేకపోతే నేను ఎలా చూడాలో అలా చూస్తాను అని బెదిరించేసరికి వాళ్ళు చూపిస్తారు. ఆ ఫుటేజ్లో ఏంటంటే ఎలా ఉందంటే హాస్పిటల్లో ఉన్నటువంటి టీచరు స్ట్రెగాయ్ రక్త పిశాచిలా మారిపోయారు. సో చనిపోకుండా ఎప్పటికీ ఈ భూమి మీద ఉండాలని మారలేదా, ఆమె దారి చూసుకోవటానికి సేఫ్ జోన్ లో ఉండటానికి మాత్రమే మారింది.
అనమాట.
రక్త పిశాచిలాగా మారితే మనుషుల యొక్క ఫీలింగ్స్, ఎమోషన్స్, వీక్నెస్ ఉండవు కదా. సో టీచర్ ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలీదు, వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ కట్ చేస్తే రోజీకి లీజా యొక్క ఎమోషన్ ని ఫీల్ అవుతుంటుంది. లీజా వచ్చింది, చేతికి ఘాట్లు ఉంటాయని రోజీ చెప్పింది, కానీ లీజా చేతికి ఘాట్లు లేవని లీజా చూపించింది అనమాట. సో ఇదంతా ఏంటంటే వశీకరణ శక్తి వల్ల అది మాయించేసింది అనమాట.
ఎందుకు
ఇప్పుడు రోజీ కోపం వచ్చేసి లీజాతో ఏంటిది నువ్వు, ఏంటిది లీజా అని చెప్పేసి అడుగుతుంది. డిమిట్రీ అంటాడు, నీకు హెల్ప్ చేయగలిగేది ఒక్క సెయింట్ లేడరం మాత్రం. సో రోజీ వచ్చి వసారాతో ఆ లేడరం బుక్స్ కావాలి అని చెప్పేసి అంటుంది.
మాత్రమే
లైబ్రరీలో ఆ లేడరం బుక్స్ చూస్తూ ఉంటారు వీళ్ళు. లేడరం అనేవాడు గొప్ప మ్యాజిక్ పవర్స్ కలిగిన వాళ్ళు అనమాట. ఆ మ్యాజిక్ పేరే స్పిరిట్. హెచ్ఎం మియాము ప్లాన్ చేసి లీజా నెక్స్ట్ యువరాని అవ్వకుండా చేయడం కోసం ఇలా చేస్తున్నారు. సో లేడర్ మనకి ఏదన్నా సమస్య వస్తే ఆందోళన కలిగినప్పుడు చేతి మీద ఘాట్లు ఏర్పడతాయి. సో శరీరంలో మార్పులు వస్తాయి అనమాట, సేమ్ లీజాలానే. సో లేడర్ మనకి లీజాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. సో లీజా ఎంట్రీ ఇచ్చింది, చూసిందనమాట. రోజాతో నువ్వేం చేస్తున్నావు అని ఆ ఓసారాన్ని నిలదీస్తుంది. లేడర్ మ్యాన్ బుక్స్ చదువుతున్నాము, నీకు హెల్ప్ చేయడం కోసమే అని చెప్పేసి కిస్ చేయబోతాడు ఓసారా. తోసేసింది, వెళ్ళిపోతుంది అనమాట. దూరం నుంచి రోసీ చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతున్న లీజా దగ్గరికి వచ్చి రోసీ టీచర్కి జరిగిన విషయం చెబుతూ, నీ భవిష్యత్తు ఎలా కావాలని కోరుకుంటున్నావు, టీచర్ లాగానా లేదా లేడర్ మన్ లాగానా, ఎపిక్ ఫ్యూచర్ లా కావాలని అడుగుతుంది రోజీ.
అక్కడి
ఇలా మాట్లాడుతూ వెళ్తుంటే అక్కడ చిన్నలాగా ఏర్పడుతుంది.
గుంట
అందులో కాలు పెట్టినట్టు రోజీ కాలు విరిగిపోతుంది. నెక్స్ట్ కట్ చేస్తే హాస్పిటల్లో లేచి చూస్తుంది. లక్కీగా కాలుకి ఏం అవ్వలేదు. ఎందుకు అవ్వలేదంటే లీజా తన పవర్స్ ఉపయోగించి రోజు యొక్క కాలుని బాగు చేసింది. అక్కడికి హెచ్ఎం వచ్చేసి లీజాతో, ఇక మీదట నువ్వు బంకర్లోనే ఉండాలి, క్లాసులకు రావాల్సిన అవసరం లేదు, ఇవాళ జరిగే పార్టీ కూడా రానక్కర్లేదు అంటుంది లీజాతో. అక్కడికి విక్టర్ ఎంట్రీ ఇచ్చేసి షాపింగ్ వెళ్ళటానికి వెహికల్ అరేంజ్ చేశాను, అక్కడి నుంచి పార్టీకి రండి, ఆ తర్వాత మీరు హెచ్ఎం చెప్పినట్టుగా వినండి అని చెప్పి చెప్తాడు. సో అక్కడ షాపింగ్ బయలుదేరుతుండగా డిమిట్రీ వచ్చేసి రోజీతో సరదాగా మళ్ళా స్టంట్ చేస్తాడు. ఆ ఫైట్ ప్రాక్టీస్ చేస్తుంటే లీసా చూసి నవ్వుతూ రోజీకి డిమిట్రీ మీద ఎన్నాళ్ళ నుంచి క్రష్ ఉంది అని చెప్పేసి అంటూ సిల్వర్ యూవీని సేఫ్టీగా పెట్టుకోమని చెప్పి రోజీకి ఇస్తాడు డిమిట్రీ.
ఉందంటే
షాపింగ్ చేస్తున్నప్పుడు రోజీ ఎలర్ట్ అయిపోయి వెంటనే లీజాను సేఫ్టీ చేస్తుంది, సేవ్ చేస్తుంది అన్నమాట. అక్కడ ఈ రోజు పార్టీయే లాస్ట్ ఛాన్స్, ఇవాళే నేను నీతో ఉండగలను, నీకు అసలు ఎవరితో ప్రమాదం ఉందో ఈరోజు పార్టీలో తెలిసిపోతుందని రోజీ అంటుందన్నమాట ఆమెతో. షాపింగ్ చేస్తూ ఒక నెక్లెస్ చూశారు, చాలా ధర ఎక్కువ అని చెప్పేసి కొనలేదు. రూమ్కి చూస్తే వెక్టరు ఆ నెక్లెస్ని గిఫ్ట్గా కొనిచ్చాడు. నా కూతుర్ని ఇంతవరకు సేఫ్టీగా చూసుకున్నందుకు thanks అని లెటర్ కూడా పెడతాడనమాట. అది రోజీని వేసుకోమని చెప్తాడనమాట. నెక్స్ట్ కట్ చేస్తే ల్యాప్టాప్లో ఇదే నీ లాస్ట్ డ్యాన్స్ అని డిస్ప్లే వస్తుంటుంది. చూద్దాం ఏం జరిగినా చూసుకుందాం అని పార్టీకి బయలుదేరతారు లేజా రోజీలు.
అక్కడ పార్టీలో డిమిట్రీ రోజీని చూసి రొమాంటిక్గా చూస్తుంటాడు. వసారాన్ని లేజా ఇప్పుడు కిస్ చేయమంటుంది. మియాము లీజాను ఇబ్బంది పెడుతుంటాడు. వసారా మియాంకి వార్నింగ్ ఇస్తారు కూడాను. రోజీ వచ్చి మియామును ఒక గుద్దు గుద్దుతుంది, కింద పడిపోతుంటుంది. లీజాని ఎవరో కిడ్నాప్ చేస్తారు. ఏమేమో జరుగుతుంటాయి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇంటర్కట్లా జరుగుతుంటాయి. రోజీకి వైబ్రేషన్లో తెలుస్తుంది లీజాని ఎవరో ఎత్తుకుపోయారని చెప్పేసి ఫీల్ అయ్యి హెచ్ఎంకి చెప్తుంది. పరిగెత్తుకుని వచ్చి హెచ్ఎం పట్టించుకోకుండా మత్తు ఇంజెక్షన్ రోజీకి ఇవ్వబోతుంటే రివర్స్లో హెచ్ఎంకే ఇంజెక్షన్ చేసి స్పృహ కోల్పోయేలా చేస్తుంది రోజీ. ఇది డిమిట్రీకి రోజీ చెప్పబోతుంటే తెలియకుండా ఇద్దరు కూడా రొమాంటిక్గా ఆ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఎందువల్ల అంటే విక్టర్ ఇచ్చినటువంటి నెక్లెస్ వల్ల అందులో లవ్ చార్మ్ ఉంది కాబట్టి మొత్తానికి ఆ లవ్ చార్మ్ అనేది ఇద్దరిని సమ్మోహితం చేస్తుంటుంది, అట్రాక్ట్ చేస్తుంటుంది. కానీ మొత్తానికి ఆ మత్తులోంచి ఇద్దరు బయటకు వస్తారు. లీజా గురించి ఆలోచిస్తారు. అకాడమీ దాటి ఎవరు వెళ్ళలేరు, లోపల ఎవరో దాచారు అని చెప్పేసి అనుకుంటారు. లీజా ఎక్కడుందో రోజీకి వైబ్రేషన్లో ఫీల్ చేస్తుంటుంది, అక్కడికే బయలుదేరుతుంటుంది. ఇప్పుడు లీజా దగ్గర ఓపెన్ చేస్తే లీజా ఒక దగ్గర బంధించబడి ఉంది. కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, విక్టర్ అనమాట. ఇంతకాలం మనకి మంచి వాళ్ళ కనిపిస్తున్నటువంటి వాడే విక్టర్, మెయిన్ విలనే ఇతను అనమాట. సో ఇప్పుడు విక్టరు లీసా కళల్లోకి పడకుండా వెనక నుంచే మాట్లాడుతుంటాడు. ఎందుకంటే లీజాకి ఎదురుగా కనుక కనిపిస్తే కనుక వశీకరణ చేస్తుంది కాబట్టి. సో నాకున్న జబ్బుని నయం చేస్తావని నిన్ను కిడ్నాప్ చేశాను అంటాడు. దానికోసమే నిన్ను అప్పుడు ఎలకని చంపేసి నీ ముందు పెట్టాను, కానీ నువ్వు కాపాడకపోలేకపోయావు. నీకు ఆ పవర్స్ ఉన్నాయని తెలిసే ఇంతవరకు నీకు ప్లాన్ చేశాను. నన్ను నీ పవర్స్తో మామూలు క్యూర్ చెయ్యి అని చెప్పేసి అడుగుతాడు. ఆమె వినదు. సో ఇప్పుడు నన్ను రోజీ కనిపెట్టగలదు, నేను ఎక్కడున్నానో తనకు తెలుస్తుందని చెప్పేసి లీజా వార్నింగ్గా మన విక్టర్కి చెబుతుంది. రాదు, రాలేదు, ఎందుకంటే నేను ఆమెకు నెక్లెస్ ఇచ్చి అందులో లవ్ చార్మ్ అని ఉండేలా చేశాను. ఎందుకంటే వాళ్ళు ఆ రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోయి ఇటుపక్క ఎవరిని కూడా పట్టించుకోరు, అందుకే గిఫ్ట్ ఇచ్చాను రోజీకి అని చెప్పి చెప్తాడు. నీకు వేరే ఛాన్సే లేదు అని చెప్పేసి లీజాను నిర్బంధించి ఆమె మీద రకరకాల ప్రయోగాలు చేసి భయపెట్టి మొత్తానికి లీజాను టచ్ మూలంగా విక్టర్కి జబ్బు పోయేలాగా చేసుకుంటాడు. మామూలు మనిషి అయిపోతాడు లీజా పవర్స్ వలన. కానీ లీజా యొక్క ఆ పవర్స్ అవకపోవడం వల్ల స్ట్రెస్కి ఫీల్ అవుతుంటుంది, నీరసం అయిపోతుంటుంది. ఇంతలో డిమిట్రీ రోజా వచ్చి క్లైమాక్స్ ఫైట్ స్టార్ట్ చేస్తారు. మరోపక్క లీజా లేచింది, తన వశీకరణ పవర్స్తో ఒక్కొక్కరిని దూకు చనిపోయేలా చేస్తూ ఉంటుంది. ఒకసారి తన ఫైర్ పవర్స్తో డోర్ని బ్రేక్ చేద్దామంటే ఒక్కోసారి ఫెయిల్ అవుతుంటుంది. లీజా ఎస్కేప్ అవ్వాలని బయటకు వస్తుంటుంది.
ఆ బయట సయ్య ఉండు తోడేళ్ళు రెడీగా ఉన్నాయన్నమాట. వెంట పడతాయి, అటాక్ చెయ్యు, కానీ అవి ఎక్కడికి పోనివ్వకుండా పెడుతుంటాయి. ఎందుకంటే విక్టర్ యొక్క ఆర్డర్స్నే ఫాలో అవుతాయి అనమాట. సో ఇప్పుడు రోజీ అది కనిపెట్టింది తన వైబ్రేషన్ ఫీలింగ్స్తో.
సో
సో ఆ స్పాట్కి వచ్చేసింది డిమిట్రీ అండ్ రోజీలు. హెలికాప్టర్ దగ్గర రోజీ అవసరాలు లీజాకి హెల్ప్ చేస్తుంటారు. వెక్టర్ వచ్చేసి వసారాన్ని షూట్ చేస్తాడు, వాడి కింద పడిపోతాడు. వెక్టర్ తోడేల్ని అటాక్ చేయమని ఆర్డర్ ఇస్తాడు. అవి డిమిట్రీ మీదకి లీజా మీదకి ఎగిరి అటాక్ చేయబోతుంటే చావు బతుకుల్లో ఉన్నటువంటి వసారా గారు తన పవర్స్ని యూజ్ చేసి ఆ తోడేలకు మంటలు వచ్చేలా ప్రయోగిస్తేస్తాడు. ఆ తోడేలు మంటలు అంటుకుంటాయి, పారిపోతుంటాయి ఒక పక్క నుంచి. లీజా ఇప్పుడు వసారాన్ని కాపాడదామంటే శక్తి ఏమో తక్కువగా ఉంది, కాపాడలేదు. అప్పుడు ఏం చెయ్యాలనుకుంటూ ఉండగా రోజీ వచ్చి తన రక్తాన్ని ఇస్తుంది. మళ్ళీ లీజాకు ఎనర్జీ వస్తుందన్నమాట. రోజీ పడిపోయింది బ్లడ్ ఇచ్చిన తర్వాత. ఇప్పుడు లీజా వసారాని సేవ్ చేసింది తన పవర్స్తో. ఫైనల్లీ రోజీకి అభినందనలతో అమ్మ నుంచి టెలిగ్రామ్ వచ్చిందనమాట. సో ఇప్పుడు విలన్ విక్టర్ని బంధించారు. సో హెచ్ఎం ముందు అందరూ కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తుంటారు. సో విక్టర్ కూతుర్ని బయటికి పంపించేశారు. లవ్ చార్ము లేదు అని డిమిట్రీ అబద్ధం చెబుతాడు హెచ్ఎం ముందు. బయటకు వస్తూ రోజీ డిమిట్రీతో అంటుందన్నమాట, నువ్వు నన్ను నిజంగా లవ్ చేయటం లేదా అని చెప్పేసి అంటుంది. ఇంతలో హెచ్ఎం వచ్చి విక్టర్ మీతో మాట్లాడని రమ్మన్నాడు అని చెప్తుంది. సెల్ దగ్గరికి వెళ్తారు. సో లవ్ చామ్ కోసం నేను నా లైఫ్లో చాలా ఖర్చు చేశాను, దానికోసం మీ ఇద్దరి మీద ప్రయోగం చేయడం కోసం. స్టార్టింగ్లో జరిగిన యాక్సిడెంట్ గురించి, కార్ యాక్సిడెంట్ గురించి చెప్తారన్నమాట. మీ ఫ్యామిలీ యాక్సిడెంట్లో చనిపోయారు కదా, ఫ్యామిలీతో పాటు మీరు కూడా చనిపోయారు, నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉన్నాను. యాక్సిడెంట్లో మీ ఫ్యామిలీతో పాటు మీరు కూడా బతకడానికి అవకాశాలే లేవు, కానీ మీ ఇద్దరు మాత్రమే బతికారు. రోసి నిజంగా చనిపోయి ఉంది, శవం అయిపోయి ఉంది. లీజా యొక్క స్పిరిట్ మ్యాజిక్ యూజ్ చేసి రోజీని బతికించిందనమాట. దీని పేరే షాడో కిస్సింగ్ అంటారనమాట. ప్రాణాలు గాలిలో కలిసిపోయి మళ్ళా ఊపిరి పోసుకొని వచ్చాయన్నమాట. అందుకే లీజా యొక్క ప్రతి కదలిక ఎమోషను ఆ రోజీలో వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి, ఫీలింగ్స్ ఎమోషన్స్ తెలుస్తుంటాయి. తుఫాన్ వచ్చినా కూడా భయం ఉండదు, చచ్చి బతికింది కదా అని చెప్పేసి విక్టర్ చెబుతూ ఉంటారు. బిత్తరపోయి వింటూ ఉంటారు వీళ్ళు. దూరంగా ఏదో పెద్ద సౌండ్స్ వస్తున్నాయి, ఏంటి అని చూస్తే ఎవరో ఎవరినో చంపుతున్నారు. చూస్తే అది విక్టర్ కూతురు రక్త పిశాచిగా మారిపోయి వయోలెంట్గా చంపుతుందన్నమాట. సో వ్యాంపైర్ పవర్స్ అలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు రోజు వెళ్ళి ఆ కలద్దాల అమ్మాయితో, ఆ వ్యాంపైర్గా మన కలద్ద అమ్మాయిలతో ఫైట్ చేస్తుంది. యువీ లైట్ ఆ అమ్మాయి ఫేస్ మీద వేసింది. సిల్వర్ నైఫ్తో గుండెల్లో పొడి చంపుదామని ట్రై చేస్తుంది. కానీ ఆ కలద్దాల పాప వ్యాంపైర్ కాబట్టి వైల్డ్గా రోజీని కొడుతుంది. రోజీ యొక్క పవర్స్ పనిచేయట్లేదు. ఇప్పుడు డిమిట్రీ వచ్చాడు, ఫైట్ చేసి ఆ సిల్వర్ నైఫ్ని ఆమె గుండెల్లో పొడిచి చంపేస్తాడు. సో ఫైనల్గా లాడిమర్ బుక్లో రాసింది చదువుతుంటారు. చిగోయ్ రక్త పిశాచుల్లా మారకుండా గార్డెన్స్గానే రోజీ ఉండిపోతుంది, లీజా షాడో కిస్ ఇచ్చింది కాబట్టి. సో శుభం సీన్ వచ్చింది. లీజా ఇప్పుడు యువరాణిలాగా హాల్లో స్పీచ్ ఇస్తుంది అందరికీ.
విక్టర్ కూతుర్ని చంపినందువల్ల డిమిట్రీకి ఇంకో టాటూ యాడ్ అయింది వెనకాతల. రోజు అతన్నే చూస్తూ ఉంటే, ఆ టాటూని చూస్తుంటే డిమిట్రీ అంటాడు, దిగులు పడొద్దులే, ఫ్యూచర్లో రక్త పిశాచులను చంపే అవకాశం నీకు కూడా వస్తుందిలే అని చెప్పేసి అంటాడు డిమిట్రీ ఆమెతో. సో నీ ఫీలింగ్స్ గురించి నా దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతుంది. నా వయసుకు నా ప్రొఫెషన్కు దూరంగా చేసుకొని నిన్ను లవ్ చేయకూడదు, నిన్ను లవ్ చేసుంటే కనుక ఆ రోజు నీ ఫ్రెండ్ని కాపాడేవా అని కాదు కదా అని చెప్తాడు క్లారిటీగా. సరే సరే లవ్ చార్మ్ లేకుండా ఒకసారి నేను నిన్ను కిస్ చేయొచ్చా అని చెప్పేసి రోజీ అతన్ని అడుగుతుంది. కిస్ చేయడానికి వచ్చినట్టుగా వచ్చి అతని కిక్కిచ్చి కింద పడేస్తుంది. మళ్ళా అతని కిస్ ఇస్తుంది అన్నమాట రొమాంటిక్గా. సో కట్ చేస్తే నెక్స్ట్ కాకిని చూసి షాడో కిస్సింగ్ లాగా సోల్మేట్ రా అని చెప్పేసి అది రోజీ పిలుస్తుంది. అది కాస్త ఎగిరిపోతుంది మాట వినకుండా. ఎక్కడో కొండ మీద నుంచి ఒకడు చూస్తుంటాడు. రోజీ స్టార్టింగ్ నుంచి ఎవరి కోసమైతే వెతుకుతుందో ఆ టీచరు రక్త పిశాచాల గుంపులో దీనంగా చూస్తూ ఉంది. దీంతో సినిమా ఎండ్ అయిపోతుంది. అదండి విషయం. సినిమా ఎలా ఉంది?